ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం,
చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే.
సాధిస్తాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. We want, we want, we want, we want. వక్ఫ్ చట్టాన్ని వెంటనే, వక్ఫ్ చట్టాన్ని వెంటనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. We want, we want, we want, we want.
అందరికీ ఉద్యమ అభినందనలు, జై భీములు. మరి ముఖ్యంగా ఈ దేశ మూల నివాసులు, ఈ దేశ ప్రతి ఒక్క దాంట్లో విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో సరి సమానత్వం ఉండాలని ఇస్లాం మతం చెప్తుంది. మరి ఈ యొక్క ఇస్లాం మతాన్ని స్వీకరించి మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎలా అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఈ ప్రపంచంలో ఏదైనా దేశం ఉంది, నాగరికత ఉందంటే అది భారతదేశమే. మరి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదై ఏదైతే వక్ వక్ ఎక్కడ చూసినా కూడా ఇదే. మరి వక్ అంటే ఏంటి, వక్ ప్రాపర్టీస్ ఏమిటి? మరి అలాగే గతంలో మనము మన భారతదేశంలో గత పాలకులతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చినటువంటి పాలకులు, ఇప్పుడు వచ్చినటువంటి పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో ఆ పార్టీ మతతత్వ పార్టీ, మతతత్వ పార్టీ అని మనం మాత్రమే మరుగున పడుతున్నాం, వారు మాత్రం ముందుకు పోతున్నారు. మరి దీనికంతా కారణం ఏంటి? ఈ పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు? ఓసారి ఫస్ట్ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది సోదరులారా. మరి ఈ దేశం మూల నివాసులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, మరీ ముఖ్యంగా ఆ పార్టీలో ఊడిగం చేస్తున్నటువంటిది బీసీ సోదరులు. మరి ఇదే బీసీ సోదరులలో ఎక్కడున్నా ఏదైనా ఒక ఘర్షణ జరిగితే అది మసీదు కావచ్చు, చర్చ్ కావచ్చు, అలాగే గుడి కావచ్చు. మరి ఇదే బీసీ సోదరుల్ని మతం పేరుతో ముందుకు తోస్తున్నటువంటి మనవాదం ఉన్నటువంటి ఈ భారతదేశంలో మరి అదే మేము పదే పదే చెప్తాం, దీనికంతా కారణం ఏంటి? మనమే మనమే. దీనికి కాంగ్రెస్ ఏమి ఉదాహరణ కాదు, బీజేపీ ఏమి ఉదాహరణ కాదు. ఏ పార్టీ వచ్చినా దొందు దొందే, అందరూ మన వినాశనాన్ని కోరుకునేటువంటి వారే. మరి ఈరోజు ఎన్ఆర్సీ కావచ్చు, ఎన్పిఆర్ కావచ్చు, గతంలో వచ్చినటువంటి త్రిబుల్ తలాక్ కావచ్చు, ఈనాడు వచ్చినటువంటి వక్ఫ్ బిల్లు కావచ్చు. మరి దీనికి అంతా కారణం ఏంటి? మనమంతా మరుస్తున్నాం సోదరులారా. వక్ఫ్ అనేటువంటిది ఆ యొక్క అల్లాకి ఎవరైతే ప్రాపర్టీ ఉంటుందో ఆ ప్రాపర్టీ ఇస్లాం మతం ప్రకారము ఆ ఒక్క సంబంధించినటువంటి ఒక ఆర్గనైజేషన్కి ఇచ్చేటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీద కూడా మాకు అధిమాయిషి కావాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ దేశంలో దాపరిస్తున్నాయి. ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాం మనము. ఇకనైనా బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మరి ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ని ముందుకు పెట్టుకొని నడుస్తున్నారు. మరి విల్లు గన్ను మైనార్టీల మీద పెట్టి కాల్చేకి బీసీల వైపు చూపిస్తున్నారు, ఎస్సీల వైపు చూపిస్తున్నారు, ఎస్టీల వైపు చూపిస్తున్నారు, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి చూస్తున్నారు, మన ధర్మ రాజ్యాంగాన్ని తీసుకురావాలని చూస్తున్నారు. ఇకనైనా మేల్కొందామా సోదరులారా? ఈరోజు మన యొక్క ముస్లిం సోదరులకి జరగవచ్చు, రేపు ఎస్సీ ఎస్టీలకు ఆల్రెడీ వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం హక్కు ఉంది, రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి వాళ్ళకి కొన్ని ఫలాలు వస్తున్నాయి, కొద్దిగా వాళ్ళకి రక్షణ అనేటువంటిది ఉంది. మరి బీసీలు అయినటువంటి బీసీలుగా బ్రతుకుతున్నటువంటి ఈ దేశ సంపదలో ముఖ్యంగా ఉన్నటువంటి బీసీలని మతం పేరుతో, కులం పేరుతో, జాతి పేరుతో రెచ్చగొట్టి మన దేశ మూల నివాసులైనటువంటి మనతో పుట్టినటువంటి మన యొక్క అక్కల్ని, అమ్మల్ని, అన్నల్ని మనం మనమే దాడులు చేసుకునేటువంటి పరిస్థితులు దాపరించేటువంటి వస్తున్నటువంటి కాలం వస్తుంది. ఇకనైనా మేల్కొందాం అందరము. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి సరి సమానత్వం రావాలని, అందరూ ఒకటిగా ఉండాలని, అందరూ బాగుండాలని.
రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నటువంటి శక్తుల్ని అడ్డుకున్నామా వద్దా? అడ్డుకోవాలా వద్దా? అడ్డుకోవాలి. అడ్డుకోవాలంటే ఏం చేయాలి? మనలో మనం ఫస్ట్ మన ఇంట్లో మన ఇల్లు చక్క పెట్టుకోవాలి. మరి ముఖ్యంగా ఈ రోజు ముస్లిం సోదరులకి ఒక కష్టం వచ్చింది, నాకేం కానీ వెళ్ళిపోతున్నటువంటి బీసీ సోదరులారా, ఎస్సీ సోదరులారా, ఎస్టీ సోదరులారా గ్రహించండి. నేను మరీ చెప్తున్నాను, విల్లు గన్ను వాళ్ళ మీద పెట్టి మనకి షూట్ చూస్తున్నారు, మనకి కావాల కాల్చాలని చూస్తున్నారు. ఈ దేశంలో బీసీలకి కులగణన లేదు, దాని మీద పోరాటం లేదు, దాని మీద పోవడం లేదు, దాన్ని పక్కదారి పట్టియాలనేటువంటి ఆలోచన విధానంతోనే ముస్లిం సోదరుల మీద ప్రయోగం చేస్తున్నారు. ఈ రోజు ముస్లిం సోదరులకు జరుగుతుంది, రేపు బీసీలకే సమిధులు అవుతారు. ఇకనైనా గ్రహిస్తాం, ముస్లిం సోదర సోదరీమణులకు ఏదైతే హక్కు ఉందో ఈ దేశ మూల నివాసులైనటువంటి నా యొక్క సోదరి సోదరీమణులకందరూ కూడా వాళ్ళ యొక్క రక్షణగా కవచంగా బీసీలో మనం నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సుప్రీంకోర్టు ధర్మాసనం చెప్పినటువంటిది ఏదైతే వారంలో నివేదిక ఇమ్మందో ఆ నివేదికలు కూడా ఆ నివేదిక ఏమన్నా తారుమారైనా కూడా మా ముస్లిం సోదర సోదరీమణులకి బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి అండదండగా ఉంటుంది. అనేకమైనటువంటి ఉద్యమాల్లో కూడా మా వంతు మా వంతు చేయూతను అందిస్తూ ముందుకు వెళ్తాం. ఎలాంటే మా యొక్క జన్మ హక్కు ఇది. ముస్లిం సోదరులు మా దేశ మూల నివాసులు, మా అక్కలు, మా అన్నలు, మా అవ్వలు, మా తాతలు. కనుక మేమంతా ఒకటే ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు కొద్దిగా హెల్త్ ఇష్యూ ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.